నమస్తే, MTV Telugu digital media. మరి ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు యువత భవిష్యత్తు రాజకీయాల కోసం ఆడుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు. ఇప్పటికే కొంత ఆలస్యమైన ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, DSC ప్రకటించారు. అభ్యర్థులందరూ కూడా వారి వారి సమయాన్ని బట్టి కోచింగ్లు తీసుకుని ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఎన్నికల నిబంధనల ప్రకారం ప్రస్తుతం పరీక్షలు జరిగే అవకాశాలు లేని దృష్ట్యా DSCని వాయిదా వేసింది ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో మరొకసారిగా యువత అంతా కూడా కొంత నిరుత్సాహానికి గురయ్యారు. ఇప్పటికే చాలా చోట్ల కోచింగ్లు తీసుకుని ప్రిపరేషన్గా ఉన్నప్పుడు మరి ఇలా వాయిదా వేయటం ఎంతవరకు కరెక్ట్ అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఎన్నికల వేళ DSC పరీక్షలు జరిగితే పిల్లలందరూ కూడా కొంత చదువుకోవడానికి పెద్ద అవకాశం ఉంటుందా లేదా అనే దానికంటే ఎన్నికల తర్వాత DSC మళ్ళీ ఉంటుందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్తే, మరి టీడీపీ లీడర్స్ ఏం చెప్తున్నారంటే DSC పరీక్షలు కూటమి అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో రాగానే DSC పరీక్షలు చేస్తామని చెప్పి ప్రకటన చేస్తున్నారు. ఓ పక్కేమో యువత ఉద్యోగాలేక అల్లాడుతుంటే రాజకీయ నాయకులు తాను అనుకూలంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ యువత జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో DSC పరీక్షలు ప్రస్తుతం అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రమే జరపడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి దీంతో DSC పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు ఒక విధంగా ఊరట, మరో విధంగా ఆవేదన మిగులుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.